అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ నెల ఏప్రిల్ 26 శుక్రవారం రోజు మైత్రేయి ముహూర్తం ఉందండి. ఇది చాలా శక్తివంతమైనదన్నమాట. మీకున్న అప్పులను, బాధలను, కష్టాలను అన్నీ తీర్చడానికి ఈ మైత్రేయి ముహూర్తం అనేది ఎంతో శక్తివంతంగా యూజ్ అవుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ ఈ ముహూర్తాన్ని మాత్రం. అందుకే నేను ముందుగా అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేయాల్సి వచ్చింది. చాలా శక్తివంతమైన ముహూర్తం కాదు కాబట్టి ఇది మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు అన్నమాట. మీకు ఎంత అప్పున్నా కానీ, కోట్ల అప్పున్నా కానీ కేవలం 3 నెలల్లో తీరిపోతుందండి. అదే అన్ని కోట్లు లేకుండా కొద్ది కొద్దిగా అప్పు ఉందన్న మాత్రం కొన్ని రోజుల్లోనే తీరిపోతుంది అన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఈజీ అయ్యే సులభమైన పరిహారం అయితే చెప్తానన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఆ రోజు శుక్రవారం మైత్రేయి ముహూర్తం అనేది రాత్రి మొదలయ్యి రాత్రి ఎండ్ అవుతుందండి. అది కొద్ది సమయమే ఉంటుంది కాబట్టి ఆ కొంచెం సమయంలో మీకున్న పనులను కొంచెం పోస్ట్ పోన్ చేసుకొని ఈ చిన్న పని అయితే చేయండి. పెద్ద ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ పరిహారాన్ని మాత్రం పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. కానీ పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ఎందుకంటే శక్తివంతమైన మైత్రేయి ముహూర్తం అనేది ఇది రోజూ రాదు కాబట్టి ఇది వచ్చినప్పుడు మనం యూజ్ చేసుకోవాలన్నమాట. మనకున్న ఎన్నో లక్షలు కానీ కోట్ల అప్పున్నా కానీ వెంటనే తీరిపోవడానికి ఈ ముహూర్తం అనేది చాలా యూజ్ అవుతుంది. ఎంతో పవర్ఫుల్గా అయితే ఉంటుంది. అలానే మన కష్టాలను, బాధలను తొలగించడానికి కూడా ఈ ముహూర్తం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నానండి, అప్పు ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే భగవంతుని దగ్గర ఒక ఉత్తరం లాగా రాసుకోవాలండి. అంటే ఉత్తరం అంటే మీరు పెద్ద కష్టపడిపోవాల్సిన అవసరం లేదు, ఎలా రాయాలి ఏం చేయాలి అది ఏం లేదండి. ఒక పెన్ను పేపర్ అనేది తీసుకొని ఏం చేయాలని అంటే, నా అప్పు తీర్చినందుకు ధన్యవాదములు అని చెప్పి ఒక చిన్న లెటర్ అంటే ఒక చిన్న పదంలాగా అయితే రాసేసి, మీరు ఎవరికైతే అప్పు ఉన్నారో ఫ్రెండ్స్, ఒకవేళ బ్యాంక్ లోన్లో కానివ్వచ్చు, లేదంటే మార్వాడి షాప్స్లో పెట్టుంటారు కదండి అట్లా కానివ్వచ్చు, లేదంటే ఎవరి దగ్గరైనా డబ్బులు తెచ్చినప్పుడు 1,00,000 కానీ 2 లక్షలు కానీ తెచ్చినప్పుడు, ఇట్లా తెచ్చినప్పుడు వాళ్ళ అప్పు ఆ టైంలో, అంటే నేను టైం చెప్తానండి ఏ టైం అనేది, ఎక్కడైతే మీరు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదన్నమాట. ఈ వీడియో అనేది చాలా క్లియర్గా ఉంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. వాళ్ళ అప్పు ఆ టైంలో తీర్చడానికి, ఇప్పుడు నేను కొద్దిగా సమయం అయితే చెప్తాను, ఆ టైంలో తీర్చడానికి ట్రై చేయండి. తీర్చమన్నారు కదా, అసలు మాకు అప్పు తీర్చడానికి డబ్బులే లేదు, మేము ఏం చేయాలి అని అనుకుంటున్నారా? ఒక 100 రూపాయలు మీ ఇంట్లో ఉన్నదా చెప్పండి? ఖచ్చితంగా ఉంటుంది. ఉంటే 100 రూపాయలు కానీ 500 కానీ లేదా 1000 రూపాయలు కానీ మీ చేతిలో ఎంతైతే ఉంటుందో అంత తీసుకువెళ్ళి మీరు ఎవరికైతే అప్పు ఇచ్చున్నారో వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను, మీరు మీ తమ్ముడి దగ్గర కానీ మీ చెల్లెల దగ్గర కానీ వడ్డీ అలాంటి అప్పు తీసుకున్నప్పుడు ఏం చేయాలనంటే, మీరు, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీరు దాన్నే సీరియస్గా అయితే తీసుకోవద్దు అనమాట. అంటే మీ పక్కింటి వాళ్ళు ఎవరైనా మీరు ఊహించుకోవచ్చు. ఆ రోజు వెళ్ళి మీరు మీ తమ్ముడికి నేను ఇప్పుడు చెప్పే టైంలో ఒక 500 ఇవ్వడము, లేదంటే ఒక 1000 రూపాయలు ఇచ్చి ఆ అప్పులోంచి జమ చేసుకోమండము ఇట్లా. లేదంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా చేసుకోవచ్చండి ఈ సమయంలోనే. అంటే నేను టైం చెప్తాను కదా, ఆ టైంలోనే చేసుకోండి. పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు ఏం చేయాలనంటే, ఇందాక దేవుడి దగ్గర ఒక లెటర్ లాగా అని చెప్పాను కదండి, అది స్కిప్ చేసేసి కావాలంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు ఇక్కడ ఉండి వేరే వాళ్ళకి ఆన్లైన్లో పేమెంట్ అనేది ఇవ్వచ్చు. ఒకవేళ దగ్గరగా ఉంటే మీరు వెళ్లకుండా వేరే వాళ్ళ దగ్గర పంపించండి. అంటే మీ ఇంట్లో ఉంటారు కదండి, మీ నాన్న కానీ భర్త కానీ మీ తమ్ముడు అన్న ఎవరున్నా కానీ వాళ్ళ దగ్గర నుంచి మీరు పంపించాలన్నమాట, మీరు వెళ్ళొద్దు. కావాలంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఫోన్పేలు గూగుల్ పేలు ఉంటాయి కదా, అవి చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అన్నమాట. ఒకవేళ కష్టాలు మీకున్న బాధలు ఇవన్నీ తొలగిపోవాలంటే మా కష్టాలు త్వరగా తీర్చండి అని చెప్పి యూనివర్స్కి లాగా రాసుకోవడము, లేదంటే మా కష్టాలు తీర్చినందుకు ధన్యవాదములు అని రాసుకోండి, మీ ఇష్టం అండి. చాలా శక్తివంతమైన ముహూర్తం ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దన్నమాట. చెప్పాను కదండి, ఒక్క రూపాయినా ఒక రూపాయి కదండి, ఒక 100 రూపాయలు ఖచ్చితంగా మేము ఉండదా మీ చేతిలో చెప్పండి. ఆ 100కి ఒక రూపాయి యాడ్ చేసి 101 రూపాయి అనేది వాళ్ళకి ఇవ్వడము. ఆ మార్వాడి షాప్లో కానివ్వచ్చు, లేదంటే మీ ఇంటి పక్కన వాళ్ళకు, మీ చుట్టుపక్కల వాళ్ళకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, లేదంటే ఇంటికి వెళ్ళి ఇవ్వడం కానీ, ఇలా ఏదో ఒకటి అయితే చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఎంత అప్పున్నా కానీ అది త్వరలోనే తీరిపోతుంది అనమాట. ఒకవేళ తక్కువ అప్పున్నట్టయితే అంటే ఒక 10,000, 20,000, 1,00,000 రూపాయలు ఇట్లా కొంచెం కొంచెం ఉంటుంది కదండి, అదైతే ఇంకా త్వరగా తీరిపోతుంది. ఒకవేళ 10 లక్షలు, కొంతమంది బిజినెస్ పర్సన్స్ ఉంటారు కదా, ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటారన్నమాట. అంతంత ఉన్నప్పుడు మీకు కొద్దిగా టైం అనేది పడుతుంది. ఎంతైనా కానీ ఒక 3 నెలల్లోనే తీరిపోతుంది ఫ్రెండ్స్. అది ఎలా తీరుతుంది, మాకు ఆదాయం ఏం లేదు కదండి, వస్తుందండి, అది ఏదో ఒక రూపంలో వస్తుంది. ఇలా చెప్పాను కదా ఆదాయం వస్తుంది అన్నాను కదా అని చెప్పి మీరు ఏం చేయకుండా కూర్చుంటే అసలు ఏం రాదండి. మీ పని మీరు చేసుకుంటూ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది చేస్తే మీ పనిలో విజయం వచ్చి అంటే డబ్బు అనేది బాగా వస్తుందన్నమాట. మీ పని మీరు చేసుకుంటూ ఈ చిన్న పరిహారం మైత్రేయి ముహూర్తం అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. దాని టైమింగ్ ఏంటి అని అంటే ఏప్రిల్ 26 శుక్రవారం రాత్రి అండి 7:35 నుంచి 9:46 వరకు అండి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను, ఒక్కసారి నోట్ చేసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. 7:35 నుంచి 9:46 వరకు రాత్రి అండి. చాలా శక్తివంతమైన సమయం అన్నమాట ఈ సమయము, అస్సలు మర్చిపోవద్దు. ఈ కొద్ది సమయంలో మీరు ఒక 5 నిమిషాలు కేటాయించి ఈ చిన్న పని అయితే చేసి చూడండి, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగైతే అంతా జరుగుతుందన్నమాట. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ మైత్రేయి ముహూర్తం ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చింది, ఎంతోమంది అప్పుల్ని తీర్చిందన్నమాట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ పరిహారాన్ని, ఈ ముహూర్తాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.